మేడం నమస్తే అండి. ఈరోజు కూటమి అధికారంకి వచ్చి దాదాపు 4 నెలలు అయితే పూర్తవుతుంది. మరి గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, గత 5 ఏళ్ళు కూడా ఆయన ప్రభుత్వం మొదలైన దగ్గర నుంచి కూడా 6 నెలల్లో మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానీ, గత ఆయన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏం గమనించారంటారు ఈ 4 నెలల్లో?
ముందుగా ఏపీ ప్రజలందరికీ నమస్కారం అమ్మ. గత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు గత 4 నెలల్లో చేసినవి ఏంటో తెలుసండి. కరెంటు బిల్లులు పెంచడం, చెత్త పన్నులు వేయటం, ఇంటి పన్నులు పెంచడం, ప్రతి దాని మీద పన్ను భారాన్ని మోపి ప్రజల్ని అతలాకుతలం చేశాడు 4 నెలల్లో. ఆయన చేసిన పరిపాలన చూసి ఒక్క ఛాన్స్కి జనాలు స్వస్తి పలికారు. ఇక చంద్రబాబు గారు గెలిచాక, తెలుగుదేశం పార్టీ వచ్చాక, చంద్రబాబు గారు గెలిచాక ఈ 4 నెలల్లో చూసుకుంటే చాలా ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ కొంతవరకు చేసుకుంటూ వచ్చాడు. ఈ లోపల ఈ వరద విపత్తు వచ్చింది. అయినా సరే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు, ఇసుకని ఇచ్చి ఫ్రీ ఇసుక చేశారు ఆన్లైన్ ద్వారా. చాలా చాలా విశాఖని ఆ గత 5 ఏళ్ళు ఉన్న వ్యక్తి విశాఖకి రైల్వే జోన్ తేలైపోయాడు, చేస్తాను చేస్తానని. ఈయన అతి కొద్ది రోజుల్లోనే తీసుకొచ్చి ఇచ్చాడు. వరద ముప్పు వచ్చి ప్రజలందరూ అనేక విధాలుగా బాధపడుతుంటే ప్రతిదీ వాళ్ళ దాకా చేరేశాడు. ఇవాళ ప్రతి ఇంటికి గ్రౌండ్ ఫ్లోర్కి డబ్బులు ఇస్తానని, పై ఫ్లోర్కి 10,000 అని, కింద ఫ్లోర్కి 25,000 అని చెప్పి వాటి అమౌంట్ వేశారు. ఖాళీ ఖజానాతో మొదలుపెట్టిన రాష్ట్రాన్ని తీసుకొని చేతిలోకి ఆయన ఇవాళ పరిపాలిస్తున్న పరిపాలన చూస్తుంటే ఎంత వాడికైనా తల దించి ఆయన కాళ్ళకి పాదాభివందనం చేయాలి. వాస్తవం అది. నేనే కాదండి, ప్రజలందరూ ఇదే మాట మాట్లాడుకుంటున్నారు, ఆడవాళ్ళందరూ. అదే కాక జగన్మోహన్ రెడ్డి పద్దాక ఢిల్లీ ఎందుకు వెళ్తున్నాడు చంద్రబాబు అని తీసుకొస్తున్నారు కదా, ఢిల్లీ ఎందుకు వెళ్తారండి ఈయనలాగా? మరి గతంలో ఏం చేశారు? ఈయన వెళ్ళాడు కదా. ఏ రోజు నేను దీనికి వెళ్ళాను, ఇది తీసుకొచ్చాను, మాకు ఎప్పుడు ప్రెస్ మీట్లో కానీ పేపర్లో కానీ ఎక్కడ మేము చదివిన న్యూస్ లేదండి. మరి ఇవాళ బాబు గారు వెళ్ళొచ్చారు అంటే రైల్వే జోన్ గురించి మాట్లాడొచ్చారు అని చెప్తున్నారు. తర్వాత వచ్చి పోలవరం ప్రాజెక్ట్కి 2,800 కోట్లు తీసుకొచ్చారండి ఆయన. మరి ఇవన్నీ ఆయన అభివృద్ధి చేసినట్టే కదా. ఖాళీ ఖజానాతో మొదలుపెట్టి ఇంత అభివృద్ధి చేయగలిగే సత్తా ఒక చంద్రబాబు గారికే ఇదైందండి వాస్తవం చెప్పాలంటే.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఇంకా నేను సీఎంగా ఉంటే బాగుండు అని ప్రజలు అనుకుంటున్నారని అంటున్నారు. మీరేమంటారు అసలు?
ఎలా అనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. ప్రజలే తిప్పి కొట్టారు ఆయన ఒక్క ఛాన్స్ని. 11 సీట్లు ఇచ్చి ఇంక చాలు నాన్న నువ్వు వెళ్ళిపో, ఇంకొద్ది ఇక్కడెక్కడ కనబడొద్దని. అప్పుడప్పుడు నేను ఉన్నానని ప్రెస్ మీట్లు పెట్టి ఏదో బురద జల్లటం తప్ప ఆయనకి ఒక ఛాన్స్ ఇచ్చినందుకు చెప్పుతో కొట్టుకున్నట్టు ప్రజలందరూ ఇవాళ అధోగతి పాలయ్యి కూర్చున్నందుకు, ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు ఉదాహరణ ఆయన ఇంకెక్కడ కనబడకూడదు అసలు. కానీ అప్పుడప్పుడు ఉన్నాను, ప్రజలు ఎక్కడ మర్చిపోతారో నేను చేసిన పాపాలని కనిపిస్తున్నట్టున్నాడు మీడియా ముందుకి. ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసండి ఇవాళ పాటలు పడుతున్నది, అందరూ గమనిస్తానే ఉన్నారు. గతంలో చేసిన మా పనులు ఏంటి, ఆయన చేసిన అభివృద్ధి ఏంటి, యువతకి ఎంత భౌతి ఇచ్చాడు, ప్రజల్ని ఎంత అల్లాడిచ్చాడో అందరికీ గుర్తుందండి, ఎవరు మర్చిపోలే.
అంటే ఈరోజు దేవాలయాల్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? పండుగలు వస్తున్నా కానీ అంటే గత 5 ఏళ్ళు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా ఉంది అసలు?
గత 5 ఏళ్లలో అమ్మవారి గుడికి నేను 9 రోజులు 11 రోజులు వెళ్తానండి. గతంలో వెళ్తే క్యూ లైన్లు సరిగ్గా ఉండేవి కాదు. తర్వాత అదేంటి వాళ్ళకి ఉన్న తొత్తుల్ని పంపించుకుంటాకి వైసీపీ నాయకులు లోపలికి వెళ్తాకి మార్గాలు వదిలేసి, అంటే విఐపి పాసులను పెట్టి టోకెన్ సిస్టమ్ లేకుండా, టికెట్లు లేకుండా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పంపించుకొని ఒక బందికానంలో మనుషులను పెట్టేసినట్టు చాలా ఒక విధంగా కాదు. వాటర్ ఉండేది కాదు, మజ్జిగలు ఉండేది కాదు, ఒక లైన్ క్యూ పద్ధతి ఉండేది కాదు, ఎండకి మళమళ మాడిపోతూ ఉండేది. కాస్త వరకు కొంతవరకే పైన ఇయ్యేసేవాళ్ళు. ఇప్పుడు చూస్తే వినాయకుడి గుడి దగ్గర నుంచి, వన్ టౌన్ వినాయకుడి దగ్గర నుంచి పైదాకా మార్గ మధ్యలో మజ్జిగ, మంచినీళ్ళు, భవానీలండి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాలినడకతో. వాళ్ళకి సదుపాయాలు లేక గతంలో అమ్మవారి మీద బాధపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ చూస్తే ఎంతో ఆనందంగా వచ్చి వాళ్ళ మొక్కుబళ్ళు చెల్లించుకొని ప్రతి ఒక్కరూ ఆనందంగా వెళ్తున్నారు. ఆ తల్లి చల్లగా చూడబట్టే ఇవాళ ఈ రాష్ట్రం ఇంత బాగుపడుతుంది అన్న ఉద్దేశం మాకు అనిపిస్తుందండి.
అంటే ప్రధానంగా చూస్తున్నాము ఎవరైతే anchor shyamala ఉన్నారో గతంలో ఆవిడకి అధికార ప్రతినిధి ఇవ్వడంతోనే బయటకు వచ్చి మాట్లాడడం, చంద్రబాబు నాయుడు లోకేష్ పిల్లికి బిచ్చం పెట్టిన వ్యక్తులు అని చెప్పేసి చాలా ఆరోపణలు చేయడం, కానీ ఈరోజు మరలా బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో చీకట్లు అలుముకున్నాయి, మహిళల పట్ల అభద్ర భావం పెరుగుతుంది, రోజు రోజు కూడా మహిళలను కించపరుస్తూ కూడా మహిళల హత్యలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆవిడ చేసిన ఆరోపణలు కదా, ఎటువంటి సమాధానం చెప్తారు? అసలు ఎలా ఉంది ప్రస్తుతం ఏంటి?
అమ్మా, నువ్వు యాంకరింగ్ చేసుకుంటూ నీ లైఫ్ లీడ్ చేసుకుంటున్నావు, బాగానే ఉంది, అక్కడి వరకు ఓకే. నువ్వు రాజకీయం అంటూ దిగి నువ్వు చాలా తప్పు పని చేసావమ్మా. వాస్తవం చెప్పాలంటే నీకు రాజకీయాలు అనవసరం. నీకు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు. నీకు అధికార పదవి ఇవ్వంగానే అవతల వ్యక్తుల్ని దూషించి మాట్లాడావు. నువ్వు అధికారం నువ్వు అనుకున్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావమ్మా? ఆడపిల్లలు ఎంతమంది అన్యాయం అయిపోయారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, ట్రీట్మెంట్ తీసుకుంటాకి వెళ్ళిన పిల్లలు కానీ, రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చే పిల్లలు కానీ, మొన్న ఈ మధ్య రీసెంట్గా జరిగింది 8 మంది కలిపి ఒక డాక్టర్ని ఇది చేసి ఎన్ని జరగలేదమ్మా మన రాష్ట్రాల్లో అలాంటి. ఆ రోజుకి ఎక్కడ కళ్ళు మూసుకొని కూర్చున్నావు? ఆ రోజు వచ్చి బయటికి ఎందుకు మాట్లాడాలా? ఆడపిల్లలకు భద్రత లేదని ఆ రోజు చెప్తున్నావా? మీ యొక్క జగను మీ రంగులు మార్చుకోవడానికి రేషన్ కార్డులు కలర్లు మార్చుకుంటాకి వినియోగించిన టైము ప్రజల పట్ల వినియోగించలేదమ్మా. అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చున్నావేమో. ఇవాళ లోకేష్ని చంద్రబాబుని తలెత్తి మాట్లాడుతున్నావు. ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి నుంచో అమ్మా, నీకు చెప్పు దెబ్బలు కొడతారు. నీ పని నువ్వు చేసుకోవడం కరెక్టు, మేము చెప్పడం. ఎందుకంటే anchor shyamala అంటే చాలా మంచి అభిమాని అండి నేనే ఒకప్పుడు. ఇవాళ తిని మాట్లాడే తీరు చూస్తుంటే అసహ్యం పుడుతుంది. కరెక్ట్ కాదమ్మా, నువ్వు చక్కగా యాంకరింగ్ చేసుకో, సూపర్గా ఉంటుంది. కానీ రాజకీయాలు నీకు పనికిరావమ్మా. రాజకీయంలో నీకు మాట్లాడుతాను రాట్లా. జనాల్లోకి వచ్చామంటే నీకున్న యాంకరింగ్ అన్న ఒకటి కూడా తీసేసి నువ్వు ఒక యాక్టర్ అని పక్కన పెట్టేసి ప్రజలు హీనంగా మాట్లాడతారు. గుర్తుంచుకొని మాట్లాడతాం మంచిదమ్మా.
మేడం, అంటే చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ దేశంలో బలమైన పార్టీకి ఎదగబోతుంది వైసీపీ పార్టీ అని చెప్పి అంటున్నారు. ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎక్కడ కనిపిస్తుందంటండి ఆయనకి? ఎక్కడ కనిపిస్తుందో మాకైతే అర్థం కావట్లే. ఏ విధంగా ఎదుగుతాడు అంటే హత్యా రాజకీయాలు చేసి ఎదుగుతాడా? ఏ విధంగా కనిపిస్తుంది ఆయనకి ఎదగదల? ఈయన పార్టీ బలపడుతుందని ఎలా చెప్పగలుగుతున్నాడు? మాకు అర్థం కావట్లా. ఇవన్నీ బూటకు మాటలు ఎన్ని చెప్పుకున్నా గతంలో అయిపోయినాయి కదా, ఇంకెందుకు మాట్లాడతాం? ఇవన్నీ వేస్ట్ మాటలు. కానీ ఆయన ఎక్కడ నామరూపాలు లేకుండా కొట్టుకెళ్ళిపోయాడు. కానీ ఇంకా ఆయన గురించి చెప్పుకోవడం కూడా ప్రజలు మళ్ళీ మనం గుర్తు చేసినట్టు ఉంటుంది. వద్దు, అందరూ ప్రజలందరూ మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నారు, అలాగ ఉండేద్దాం.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయింది దీక్షలు చేయడానికే, సనాతన ధర్మం అంటూ కూడా దీక్షలు చేస్తూ కాలయాపన చేస్తున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేసి ఆయన్ని విమర్శలు చేస్తున్నారు. మరి ఈ రోజున మీకు ఎలా అనిపిస్తుంది అసలు పవన్ కళ్యాణ్ గారి పనితీరు గురించి ఏం చెప్తారు?
గతంలో దేవుడు దైవత్వం అంటే తెలియని వ్యక్తులు పదవి సేకరించి చేసిన పనులకి రాష్ట్రం అతలాకుతలమైపోయిందండి. ఇవాళ దేవుడు ఉన్నాడు, మనం మన మనస్ఫూర్తిగా కొలిస్తే దేవుడు వరం ఇస్తాడు అంటాకి ఆయన ఉదాహరణ చూపిస్తున్నాడు. దాన్ని కించపరిచే మాటలు, దైవత్వాన్ని కించపరిచే మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదండి. హిందూ ధర్మం ఊరుకోము మేమెవరం హిందువులుగా. ఇంకోటి, ఆయన వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే ఆయనకు అనుభవం లేదని సీఎంగా పోటీ చేయకుండా చంద్రబాబు గారికి సపోర్ట్ చేసి ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యాడు ఆయన. అంటే ఆయన ఎంత అనుభవం నేర్చుకోవాలని చూస్తున్నాడు. గతంలో ఎవ్వరూ తీసుకురాలని డొక్కా సీతమ్మ గారు ఏ తీసుకొచ్చి ఆయన పెట్టాడంటే ఆయన ఎంత ఎన్ని పుస్తకాలు చదువుతూ ఉంటే ఆయనకు వచ్చిందండి అలా ఆ విధంగా. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడతాక వీళ్ళు ఎవరైనా సరిపోతారా? ఇవాళ ప్రతి ఒక్క మనిషి, ఒక యువత అయితే ఎంత ఇష్టపడుతుందో అలాంటి వ్యక్తిని చూసి నేర్చుకుంటారండి వీళ్ళందరూ. యువత కూడా తప్పే ఉంది, ఆయన దేవుడికి దండం పెడుతున్నాడు, మీలాగా అడ్డమైన మాటలు హత్యలు చేసుకుంటూ బతకట్లా. దాన్ని హిందుత్వాన్ని మీరు కించపరిచేటట్టు మాట్లాడితే ఎక్కడి వరకు కరెక్టు? ఇంకొకటి, అతి కొద్ది రోజుల్లోనే పంచాయతీలను తీసుకొచ్చిన వ్యక్తి ఆయన గ్రిన్నీస్ రికార్డ్ ఎక్కాడు అంటే ఆయనకి ఏమీ లేకుండానే ఇచ్చేశారంటారండి. దీని గురించి వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే చాలా చండాలంగా ఉందండి. ఎందుకు మాట్లాడుతున్నారో. పవన్ కళ్యాణ్ నెంబర్ 1 సూపర్గా చేస్తున్నాడు. ఆయన అనుభవం కావాలనుకున్నాడు, ఆ అనుభవం గురించి ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి నేర్చుకుంటున్నాడు. అది చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుందండి. ఆయన చేసేది ప్రతిదీ బాగుంది. ప్రజలకి ఎంత చేరువుగా ఉండాలో ఆయన చూసి నేర్చుకోవాలండి వాళ్ళ వాస్తవం.
Okay, thank you.